Gurajala Telugu Desam పార్టీ కార్యాలయంలో పార్టీ మండల కన్వీనర్ జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడికాల్వ చైర్మన్ పులికూరి కాంతారావు విచ్చేసి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తారక రామారావు ఆయన పాలన అందించిన సేవలు మరపురానివని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుపేదల కొరకు రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించారని వివరించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరుపేదల కొరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ tdp అధ్యక్షులు ఆకుల పిచ్చయ్య గుప్తా, కౌన్సిలర్లు బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, కూటమి నాయకులు అడప శ్రీనివాసరావు, చిన్నం అమరలింగయ్య, మద్దినేని లక్ష్మీనారాయణ, పోటు నాగేశ్వరరావు, అయినాల నాగయ్య, గన్నెపల్లి శ్యామ్, మల్లారెడ్డి, కటక మంకారావు, పేరుపోగు మరియాబాబు కార్యకర్తలు పాల్గొన్నారు.
కమిటీ చైర్మన్, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పులుకూరి కాంతారావు.
వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా పీసీ కమిటీ చైర్మన్ గారైనటువంటి పులుకూరి కాంతారావు గారికి, రాష్ట్ర చరిత్రను తిరగరాసి రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టించి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి కూడు గుడ్డ కలుగజేయటమే కాకుండా మరి ముఖ్యంగా బడుగు.
అట్లాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టి బీసీలకు పెద్దపీట వేసి బీసీలను రాజకీయంగా అసలు రాజకీయంగా తెలియనటువంటి అందరికీ రాజకీయాన్ని తెలియజేసి అందరినీ రాజకీయంలోకి రాజకీయ రాజకీయాల్లోకి తీసుకొచ్చే ఘనత మన నందమూరి తారక రామారావు గారికి.
తెలుగువాడి వేడి ప్రపంచ నలుదిశలా వ్యాపింపజేసిన నందమూరి తారక రామారావు గురించి చెప్పడం అంటే ఒక సముద్రాన్ని చెంబులో మదించడం ఎంత కష్టమో ఎన్టీఆర్ గురించి ఒక మాటలోనో ఒక రోజులోనో చెప్పడం అంతే కష్టం. ఎంత ఎదురీది ఆయన ఈ పార్టీని నిలబెట్టారో.
బ్రహ్మాండమైన మెజారిటీ నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు చేసి ఈ రాష్ట్రాన్ని పురోభివృద్ధిలోకి తీసుకెళ్తున్న సమయంలో తిరిగి ఏదో బురద జల్లి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా కార్యకర్తగా మనందరం కూడా ప్రజల వద్దకు వెళ్ళి ఏం జరుగుతా ఉంది, గతంలో ఏం జరిగింది, వాళ్ళు చేసిన అకృత్యాలు ఏంటి, మనం ఏం చేయబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు అందరూ వివరించాలని మీ అందరికీ మరి దీని మీద అవగాహన ఉంది కాబట్టి అందరం కూడా.
అంటే
అన్నగారి మీద ఉన్న అభిమానం జనాలకు ఎటువంటిదంటే సింబల్తో కూడా పని లేదనమాట. ఆయన మొహం చూసి ఓట్లేసారనమాట. వేసి రెండు వందల స్థా రెండు వందల నాలుగు స్థానాల్లో గెలిపించారు అతి తక్కువ టైంలో. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఆయన గురించి చెప్పుకోవడానికి ఎన్నో ఎన్నో గొప్పలు ఉన్నాయన్నమాట. ఆ రోజు ఆ మహానుభావుడు ఏ ఏ టయానా ఆ చేత్తో కొబ్బరికాయ కొట్టి పార్టీని స్థాపించాడో ఇప్పటికి నలభై మూడు సంవత్సరాలు అయిపోయింది దిగ్విజయంగా. ఆయన లేకపోయినా కానీ ఆయన అడుగుజాడల్లో chandrababu నాయుడు గారు అయితేమి, ఇప్పుడు లోకేష్ గారు అయితేమి, ప్రభుత్వ
వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పేదల పాలిట పెన్నిధి నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా అల్పాహార కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ అల్పాహారాన్ని.